Hi friends, welcome to my channel. Early మార్నింగ్లో వచ్చామండి ఇక్కడికి. కొత్త ఇంటి, మా కొత్త ఇల్లు. చాలా రోజులు అయిందండి వీడియో తీయక. నేను స్లాబ్ పైన ఈ స్లాబ్ వేసిన తర్వాత నుంచి అసలు దాదాపు 1 మంత్ అయిపోయింది పైన వీడియో తీయక. ఎందుకంటే కొన్ని షూటింగ్స్ బిజీ వల్ల
హలో ఫ్రెండ్స్, బాగున్నారా?
అట్లాగా వీడియో అయితే తీయలేదు. ఈరోజు తీద్దామని చెప్పేసి మీకోసం. ఇంకా ఎందుకంటే పైన ఆల్రెడీ గోడలు వేసేస్తాయి, ఇంకా రేపు ఒక 2-3 డేస్లో పైన స్లాబ్ కూడా వేస్తారనమాట. సో పైన మా ప్లానింగ్ గోడలు అవన్నీ ఏం తీయలేదనమాట. మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఆల్రెడీ కింద వరకు నేను ఈ బిల్డింగ్, ఈ ఇంటి మొత్తానికి స్లాబ్ వరకు కూడా మొత్తం వీడియోస్ అన్నీ అప్లోడ్ చేశానండి. అంటే ఎక్కడెక్కడ ఎన్ని తీశారు అదంతా కూడా, మెటీరియల్స్ గురించి కానీ, ఇటుక ఇసుక వాటి గురించి కానీ మాట్లాడాను. సో నాకు తెలిసిన, అంటే నేను ఫస్ట్ టైం నా లైఫ్లో కట్టుకుంటున్న ఇల్లు, నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకోవాలనే వీడియోస్ చేశాను. ఎందుకంటే మాలాగా ఎవరైనా కొత్తగా కట్టుకునే వాళ్ళకి కొన్ని విషయాలు తెలియని విషయాలు ఏమన్నా తెలుస్తే ఏమో అని చెప్పేసి నేనైతే ఇట్లా వీడియోస్ రూపంలో మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేశాను అనమాట. సో మా వీడియోస్ అన్ని చూడండి. మేము ఒకవేళ మా ప్రీవియస్ వీడియోస్, ముందు వీడియోస్ చూడకపోతే ఫస్ట్ నుంచి చూడండి, ఇంటికి సంబంధించినవి. అండ్ మీకు పైన చూపిస్తాను రండి. అండ్ ఇదండి, కింద మాత్రం ఇట్లా మొత్తం పార్కింగ్ లాగా వదిలేసాను. ఇంక ఇక్కడ ఏం గోడలు ఏం రావన్నమాట. ఇక్కడ ఇది మెయిన్ గేటు. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఈ సువల్ నుంచి ఈ సువల్ దాకా గేట్ వస్తుంది అనమాట. ఇట్లా ఇక్కడ మధ్యలో ఈ పిల్లర్కి ఎదురుగానేమో ఇటు నెట్టుకునే గేటు, అటేమో ఓపెన్ గేటు. ఇక్కడంతా కొంచెం మట్టి అదంతా ఇంకా ఉంది, ఇంకా కింద వరకు కొంచెం ఉందండి. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం పార్కింగ్. ఆల్రెడీ ఈ కింద ఇంటి ప్లానింగ్ అంతా తెలుసు, ఒకసారి మళ్ళీ అయినా ఇప్పుడు చూపిస్తాను. కట్టిన తర్వాత చూపించలేదు అనుకుంటా. ఇది వచ్చేసి కిచెన్ అండి. డోర్ ఎదురుగానే వచ్చింది. దీనికి ఏమన్నా ఆల్టర్నేటివ్గా చూడాలి, అంటే కనిపించకుండా ఏదైనా కట్టనట్లు కట్టాలి. ఇది వచ్చేసి చిన్న హాలు. అండ్ ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కొంచెం పెద్దదిగానే వచ్చింది అని చెప్పుకోవచ్చు, అంటే మరి ఇరుకిరుగ్గా లేకుండా. And washroom. ఇప్పుడు పైకి వెళ్దాం ఒకసారి. మా పైన ఉంటా నేను చెప్తానుండు, పైకి పైన పడదాం ఫస్ట్, మళ్ళీ వీళ్ళు వస్తారు పని వాళ్ళు. ఇదిగోండి పైన అంతా స్టెప్స్ కూడా పోసేశారు పైన. ఇంకొక 2 డేస్లో స్లాబ్ ఉంది, పై స్లాబ్.
ఇదిగోండి, ఇంకా ఈ సెంటరింగ్ వేస్తారు ఈరోజు, సెంటరింగ్ వాళ్ళు వస్తారు. నిన్న కొంచెం చేశారు. ఇదండి పైకి మెట్ల నుంచి ఇట్లా రాగానే ఇది మెయిన్ డోర్, ఈస్ట్ ఫేసింగ్, ఇది ఈస్ట్ అనమాట. ఇటొక డోరు అండ్ ఇటొక డోరు, ఇది ఉత్తరం వైపు అనమాట. అండ్ ఇది లోపలికి వెళ్ళగానే ఇదంతా హాల్. హాల్ పెద్దదిగా ఇచ్చుకున్నానండి. ఎవరన్నా ఎక్కువ మంది అంటే ఎవరైనా బంధువులు వచ్చినా కానీ ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా కూర్చొని మాట్లాడుకోవడానికి అట్లా ఉండాలి కదా హాల్. అందుకని ఫస్ట్ అయితే లేడీస్కి ఇష్టమైన కిచెన్ చూపిస్తాను. కిచెన్ చాలా చిన్నదే పెట్టుకున్నాము. అండ్ ఇంకా చాలా లెంత్ వస్తుంది, ఆ పిల్లర్ వరకు వస్తుంది. ఇక్కడ పిల్లర్ దాకా పెట్టుకోవచ్చు. బట్ నేనే కావాలని తగ్గించి పెట్టాను అనమాట హాల్ పెద్దది చేసుకోవడానికి. అండ్ ఇది వచ్చేసి కిచెను. అండ్ కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ అండి. ఇదిగోండి ఇక్కడ ఓపెన్ కిచెను. పైన వచ్చేసి ఇట్లా ఇచ్చుకున్నాము షెల్ఫ్లా. ఎందుకంటే పైన కూడా ఎందుకు ఇచ్చానంటే కబోర్డ్స్ అవి పెట్టుకోవడానికి అటుపక్క అని చెప్పేసి పైన ఇచ్చాము. ఇక్కడ ఏమన్నా మార్బుల్ వేస్తే టేబుల్ లాగా ఉంటుంది. అండ్ ఇక్కడ డైనింగ్ హాల్ అనమాట. ఇది డైనింగ్ హాల్ దగ్గర విండో ఇచ్చుకున్నాం చల్లటి గాలి కోసం. అండ్ ఈ మూల షింక్ ఇద్దాం అనుకుంటున్నా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది పెద్ద బెడ్రూమ్ అనమాట ఇది. సో ఇది విండో కూడా ఇక్కడ కిటికీ పెద్దది ఇచ్చుకున్నాను. ఇటు మాకు ఇంకో రోడ్డు ఉంది ఇటు. సో దీనికి వచ్చేసి ఇది వాష్రూమ్. వాష్రూమ్స్ కూడా కొంచెం పెద్దదిగానే బాగానే వచ్చాయి, మరి ఇరుకిరుగ్గా లేకుండా. సో ఇదనమాట, ఇది మాస్టర్ బెడ్రూమ్. అండ్ అలాగే ఇటు వస్తే ఇది ఇంకో బెడ్రూము. ఇది కొంచెం సైజ్ తగ్గిద్దండి, చిన్న బెడ్రూమ్ అనమాట. అయితే ఇది నాకు బాగా నచ్చింది, ఎందుకంటే ఇక్కడ ఇంకో డోర్ ఉంది, అందుకని నాకు బాగా నచ్చింది. అండ్ దీనికి ఇది బాత్రూము ఇదనమాట. దీనికి ఎదురుగా ఇక్కడ డోర్, హ్యాపీగా గాలి అయితే సూపర్గా వస్తుంది ఈ రూమ్లో. నాకు ఈ రూమ్ బాగా నచ్చింది, కానీ ఎక్కువ అక్కడే ఉంటాము. సో అదనమాట. ఇది ఇంకా ఇక్కడ పెద్ద కిటికీ, ఇంకా చాలా పెద్ద కిటికీ ఇప్పించుకున్నాను ఇక్కడ. అండ్ అలాగే వెంటిలేషన్ బాగుండాలని కిటికీలు ఎక్కువ పెట్టుకున్నామండి. ఇక్కడ కూడా పెద్ద కిటికీ ఇప్పించుకున్నాము. ఇటొక కిటికీ అటొక కిటికీ, హాల్ కూడా బాగా వెలుతురు రావాలని చెప్పేసి. చూడండి, అయినా ఇప్పుడు ఇక్కడ వీళ్ళు సెంటరింగ్ చేసేస్తే మొత్తం అసలు అక్కడ ఆ మూలకు వచ్చేసరికి చీకటిగా అనిపిస్తుంది, ఇన్ని కిటికీలు ఇవి ఇచ్చుకున్నా కూడా. సో అట్లా అనమాట. చాలామంది ఎక్కువ కిటికీలు అయ్యారు అని అంటున్నారు మా చుట్టుపక్కల వాళ్ళంతా, ఎక్కువ ఎందుకు ఇన్ని కిటికీలు ఇచ్చుకున్నారు అని అంటున్నారు. బట్ ఎక్కువ వెంటిలేషన్ ఎక్కువ బాగుంటే, అంటే ఎక్కువ గాలి వెలుతురు ఇంట్లోకి వస్తూ ఉంటే బాగుంటుంది, అదనమాట నాకు అట్లా ఇష్టం. సో అది ఇంకా పైన వచ్చేసి ఇప్పుడు సెంటరింగ్ వేస్తున్నారు, ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం. ఈ పక్కన ఇల్లు నిన్ననే గృహప్రవేశం అయిందండి, కొత్త ఇల్లు, డూప్లెక్స్ అది.
ఇప్పుడు మేము కట్టించుకునే ఏరియా మొత్తం అఫీషియల్ ఏరియా అండి. ఇటు పక్క ఉండే ఈ ఇల్లులన్నీ కూడా అఫీషియల్ ఏరియా. ఇక్కడ ఒక పవిత్ర కళ్యాణ మండపం ఉంది. ఇక్కడ ఈ కళ్యాణ మండపం వల్ల ఈ ఏరియాకి బాగా రేటింగ్ వచ్చేసింది. ఇక్కడ ఇప్పుడు అసలు స్థలాలు కొనలేవండి, ల్యాక్స్లోనే అన్ని. ఇదంతా అఫీషియల్ ఏరియా. సో ఇదన్నమాట. పైదానికి కూడా సెంటరింగ్ వేసేసారు. ఓ 2-3 డేస్లో ఇక్కడ కూడా స్లాబ్ వేస్తారు. స్లాబ్ వేసేసిన తర్వాత మీకు మళ్ళీ ఒక ఫ్రెష్గా ఒక వీడియో చేస్తాను, ఓకేనా? మా వీడియోస్ అన్నీ చూడండి. చాలామంది చూడట్లేదు, లింక్స్ చూస్తున్నారు అంటే జస్ట్ లింక్ మాత్రం చూస్తున్నారు కానీ ఓపెన్ చేసి చూడట్లేదు. చూడండి, వీలుంటే ఎవరో ఒకరు షేర్ చేయండి. ఎందుకంటే షేర్ చేస్తే ఏదో తెలియని విషయం ఏదో ఒకటి అని తెలుస్తుంది కదా కొంతమందికి అని నేను నా ఒపీనియన్. సరే, మీకు ఇష్టమైతే షేర్ చేయండి, లేకపోతే లేదు. ఎనీవే, మా వీడియోస్ అన్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. మమ్మల్ని ఇట్లాగే ఎంకరేజ్ చేయండి. Thank you so much for watching. Please do like, share, comment and please do subscribe. Bye.